హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోలో పిల్లలకు ఉపకరించేటువంటిది అలంకారం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా అలంకారం గురించి చెప్పాను. దానికి అనుసంధానమైనటువంటిదే ఈ వీడియోలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే మనం అలంకారాలు రెండు రకాలని చెప్పుకున్నాము. ఒకటి శబ్దాలంకారము, రెండోది అర్ధాలంకారం అని చెప్పాము. శబ్దాలంకారం గురించి చెప్పడం జరిగిందండి. అందులో రెండు చెప్పటం జరిగింది. ఇప్పుడు మూడోది చెప్తున్నానన్నమాట అండి. అది ఏమిటంటే లాటానుప్రాస. ఏమిటనమాట అండి? లాటానుప్రాస. ఈ లాటానుప్రాస అనేటువంటిది ఎలా వస్తుంది, ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. అర్ధభేదం లేకపోయినా తాత్పర్యంలో భేదం ఉండేటట్టు ఒక పదం రెండుసార్లు ప్రయోగించబడితే దానిని లాటానుప్రాస అలంకారం అంటారు. అంటే అది పద్యంలోది కావచ్చు, గద్యంలో కావచ్చు, లేకపోతే ఒక గద్య కవితలో కావచ్చు. ఇటువంటి వాటిల్లో మనకి ఏమిటంటే అండి, ఆ వాక్యంలో రెండు పదాలు అనేటువంటిది ఉపయోగించటం జరుగుతుంది. ఆ రెండు పదాలు అర్థం ఒకటేనండి, అర్థంలో ఏ మాత్రం తేడా ఉండదు. కానీ దాని తాత్పర్యం చూస్తే మాత్రం తేడా అనేటువంటిది కనపడుతుంది. అటువంటి తేడా కనపడేదేను మనకి ఏ అలంకారం అని చెప్తామండి? లాటానుప్రాస అలంకారం అని చెప్తాము. కాబట్టి ఆ లాటానుప్రాస అలంకారము అనగా ఏమిటి అంటే, ఒక వాక్యంలో అంటే ఒక పద్యంలో కానీ, ఒక కవితలో కానీ, ఒక శ్లోకంలో కానీ మనకి ఒక పదాన్ని రెండుసార్లు ఉపయోగించటం అనేటువంటిది జరుగుతుందండి. ఆ పదం రెండింటికి కూడా అర్థం ఒకటే వస్తుంది, కానీ తాత్పర్యంలో మాత్రం భేదం ఉంటుంది. అంటే దాని భావంలో మాత్రము తేడా అనేటువంటిది మనకి కనిపిస్తుంది. కాబట్టి అదేమిటో చూద్దామండి. ఉదాహరణ, కమలాక్షు నర్చించు కరములు కరములు.
అంటే కమలాక్షుడు అనగా ఎవరన్నమాట అండి? విష్ణుమూర్తి. కాబట్టి అర్చించడం అంటే ఏమిటి? పూజ చేయటం. అంటే మానస పూజ కావచ్చు, మామూలుగా విగ్రహాలతోటి పూజ కావచ్చు. ఈ విధంగా అర్చించటం అనేటువంటిది అదనమాట అండి. కరములు కరములు, కరము అనగా చేయి అని అర్థం అండి. కరములు అంటే చేతులు అని అర్థం అనమాట అండి. మీరు జాగ్రత్తగా గమనించాలి. కాని వస్తే కరములు అని ఉంటే చేతులని, చరణము అంటే పాదం అనమాట అండి. చాకి కాకి తేడా గమనించాలండి. లేకపోతే మీరు కరములు అనుకుని చరణాలకు కూడా ఆన్సర్ పెట్టేయచ్చు. కాబట్టి చరణము అంటే మీనింగ్ మారిపోయింది చూసారా అండి. పాదము, చరణములు అంటే పాదములు, కరము అంటే చేయి, కరములు అంటే చేతులు. ఈ తేడాను కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. కాబట్టి కరములు కరములు అంటే చేతులు చేతులు. ఎటువంటి చేతులు చేతులు టండి అనేటువంటిది కింద వివరణలో శ్రీనాథుని వర్ణించు జివ్వ జివ్వ. శ్రీనాథుడు అనేటువంటి అతను పండితుడండి, గొప్ప పండితుడు. అతన్ని వర్ణించేటువంటిది అంటే వర్ణన అంటే తెలుసు కదండి, ఇలాంటి అతను అలాంటి కవి అని చెప్పేటువంటి వర్ణనను జిహ్వ అంటే నాలుక అండి. ఈ నాలుక అనమాట. జిహ్వ అంటే ఏమిటి? నాలుక. ఆ నాలుక మళ్ళీ జిహ్వ అని వచ్చింది అంటే నాలుక. అయినా భేదం ఉందా అండి? భేదం లేదు. కానీ దేంట్లో భేదం చెప్తాము? తాత్పర్యంలో భేదం చెప్తా అండి. మనకి బిట్స్ అడిగేటప్పుడు ఈ విధంగా ఏది వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటిది గమనించండి. ఇంకా వివరణలోకి వెళ్దాం. పై వాక్యంలో కరములు అనే పదం, జిహ్వ అనే పదం 2 మార్లు వచ్చింది. ఎన్నిసార్లు వచ్చిందండి? 2 సార్లు వచ్చింది. అంటే ఒక వాక్యంలో కరములు ఎన్నిసార్లు వచ్చింది అని బిట్టు అడగచ్చండి. సింపుల్గా కూడా అడుగుతాడు. ఆ సింపుల్ దాన్నే మనం గ్రహించేటువంటి విధానంలో ఉంటుందండి. లేకపోతే ఆన్సర్ సరిగ్గా చేయలేమన్నమాట. కాబట్టి ఇప్పుడు పై వాక్యంలో, పై వాక్యం అంటే కమలాక్షు నర్చించు కరములు కరములు కావచ్చు, శ్రీనాథుని వర్ణించు జివ్వ జివ్వ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా చరణములు రావచ్చు, అలాగనమాట అండి. అవి మీరు చూసుకోవాలి. కాబట్టి కరములు అనే పదం ఎన్నిసార్లు వచ్చిందండి? 2 సార్లు వచ్చింది. అలాగే జివ్వ అనే పదం ఎన్నిసార్లు వచ్చింది? 2 సార్లు వచ్చింది. అర్థంలో భేదం లేదు, కానీ తాత్పర్యంలో భేదం ఉంది. అర్థంలో అయితే భేదం లేదు, రెండు పదాలు కూడా మనకి ఒకటే. కరములు అంటే చేతులు, రెండోసారి వచ్చిన చేతులు ధన్యమైన చేతులు అని తాత్పర్యం. అంటే దేనివల్ల ధన్యం అని చెప్తున్నాడండి?
ఆ కమలాక్షుణ్ణి అర్చించేటువంటి చేతులు ధన్యమైన చేతులు, మిగతా చేతులు చేతులు కావు అని అర్థం వచ్చిందనమాట అండి. అలాగే రెండోసారి వచ్చిన చేతులు ధన్యమైన చేతులు అని తాత్పర్యం. జివ్వ అంటే నాలుక, రెండోసారి వచ్చిన నాలుక ధన్యమైనదని తాత్పర్యం. ఎందువల్ల ధన్యమైనది నాలుక అని చెప్తున్నాడండి? శ్రీనాథుని అనేటువంటి కవిని వర్ణించటం వల్ల ఆ నాలుక చాలా ధన్యమైంది, మిగతా నాలుకలు ధన్యం కాదు. అలాగే గోవింద నామస్మరణ చేసేటువంటి జివ్వే జివ్వ అన్నాడు అనుకోండి, అంటే గోవిందుని యొక్క స్మరణ చేసిన నాలుకే నాలుక, మిగతా నాలుకలు నాలుకలు కావు అనేటువంటి తాత్పర్యంలో మనకి భేదం అనేటువంటిది కనిపిస్తుందండి. అంటే ఈ ఉదాహరణ ఇవ్వాలని లేదు, ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్పాను కదండి, అలాగా ఇంకొక పదాన్ని మార్చొచ్చండి. అలాగే గాయత్రి మాతను వర్ణించేటువంటి జివ్వే జివ్వ అన్నాడు అనుకోండి, అప్పుడేమవుతుంది? గాయత్రి మాత అంటే అందరికీ తెలుసండి. ఒడుగు చేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని కూడా చెప్పటం జరుగుతుంది. 24 అక్షరాలతో కలిగినటువంటి గాయత్రి మంత్రం సూర్యభగవాను యొక్క స్వరూపంగా కూడా చెప్తూ ఉంటారు. అటువంటి నాలుకే నాలుక, మిగతా నాలుకలు నాలుకలు కావు అని తాత్పర్య భేదం వచ్చిందా లేదా అండి? కాబట్టి ప్రశ్న ఎలా అడుగుతాడు? అర్థంలో భేదం లేకపోయినప్పటికీ తాత్పర్యంలో భేదం ఉండేటువంటి దాన్ని ఏ అలంకారం అంటారు? లాటానుప్రాస అలంకారం అంటారు. లాటానుప్రాస అలంకారం ఏ విధంగా వస్తుంది? అర్థంలో భేదం ఉండకపోవచ్చు, కానీ తాత్పర్యంలో భేదం ఉండేటువంటిదే లాటానుప్రాస అలంకారం. కాబట్టి ఈ విధంగా మనకి ప్రశ్నలు అడిగేటువంటి దానిని ఆప్షనే కాబట్టి జాగ్రత్తగా గమనించి ఆ యొక్క కరెక్ట్ సరి అయినటువంటి జవాబుని మనము బ్రాకెట్లో పెట్టాలి. కాబట్టి లాటానుప్రాస అలంకారము తెలుసుకున్నారు కదా. లాటానుప్రాస అలంకారము ఏ అలంకారంలోనికి వస్తుంది? శబ్దాలంకారంలోనికి వస్తుంది. అర్థమైంది కదండి. కాబట్టి మరొక అలంకారం తెలుసుకుందాము, అంత్యానుప్రాస అలంకారం అనేది కూడా తెలుసుకుందామండి. నాలుగోదండి అంత్యానుప్రాస అలంకారం. అంత్య అంటే చివర, అంత్య అంటే ఏమిటి? చివర. ఈ మాట మనం చాలామంది నోట వింటూనే ఉంటాం. అంత్యదశ అంటూ ఉంటారు, అంత్యకాలము అంటూ ఉంటారు. కాబట్టి అంత్య అంటే చివర అని అర్థం. ప్రాస అంటే చివరన ప్రాస కలిగి ఉంటుంది. అది ఏ విధంగా వస్తుంది? అంత్యానుప్రాస అలంకారం. పదాల, పాదాల, వాక్యాల, చరణాల.
చివరిలో అంత్య అంటే ఏమని చెప్పుకున్నామండి? చివర అని చెప్పుకున్నాం కాబట్టి అక్షరాలు పునరుక్తం అంటే తిరిగి రావటం. ఇప్పుడు మనం వృత్యానుప్రాసంలో ఒక వాక్యంలో ఒక హల్లు పలుమార్లు అవృత్తమైతే అని చెప్పినట్టుగానే ఇక్కడ ఏమిటంటే చివర పునరుక్తం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అటువంటి పునరుక్తం అవుతే కనుకను అది అంత్యానుప్రాస అలంకారం. అంటే పదాల చివర కావచ్చు, పాదాల చివర కావచ్చు, అలాగే వాక్యాల చివర కావచ్చు, చరణాల చివర కావచ్చు. అటువంటి ప్రాస కలిగిన దానిని అంత్యానుప్రాస అని చెప్పటం జరుగుతుందండి. అంత్యానుప్రాస అలంకారము. కాబట్టి ఉదాహరణ చూద్దామండి. గొడ్ల డొక్కలు గుంజిన వానపాములు ఎండినా. చూడండి ఇక్కడ ఏమొచ్చింది? నా నా. ఈ ఇలాగ చదవటం వలన ఆ యొక్క పదం కావచ్చు, పాదం కావచ్చు, వాక్యం కావచ్చు, కవిత కావచ్చు, చాలా వినసొంపుగా అనేటువంటిది ఉంటుందండి. గొడ్ల డొక్కలు గుంజినా వానపాములు ఎండినా. చూసారండి, చివర నా నా అనేటువంటిది రావటం జరిగింది. ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. చూసారండి, ఎన్నడొస్తావు లేబరి, అలాగే పాలమూరి జాలరి. పాలమూరు అనేటువంటిది ఒక ఊరు ఉందన్నమాట అండి. వాళ్ళకి అక్కడ పంటలు అవి పండకపోవడంతో అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కోస్తాకి వెళ్ళిపోతారండి చేపలు పట్టడానికి. కాబట్టి జాలరి, జాలరి అంటే ఎవరండి అర్థము? బెస్తవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు అని అర్థం వస్తుందన్నమాట అండి. కాబట్టి చూసారా అండి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. ఇందులో ఏ అలంకారం ఉంది? అంత్యానుప్రాస అలంకారం ఉంది. బిట్టు చూడండి, అంత్యానుప్రాస అలంకారం ఉదాహరణ ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, లేదా గొడ్ల డొక్కలు గుంజిన వానపాములు ఎండిన, గుంజిన ఎండిన. ఇవి ఏ అలంకారానికి వస్తాయండి? అంత్యానుప్రాస. మరొక చక్కటి దానికి చెప్తున్నాను చూడండి, పాలకోవా తీసుకోవా. ఇది పదం అండి, పాలకోవా తీసుకోవా. ఎంత బాగుందండి మాట. కాబట్టి ఇది పదం. పదంలో చూడండి, పాలకోవా తీసుకోవా అంటే పాలకోవా వచ్చిందండి, తీసుకోవా మరి అన్నట్టుగా అర్థం వచ్చింది. అలాగే ఇంకొకటి చూడండి, ఇష్టదేవతకు దండం పెట్టి గనిలోనికి నువ్వు అడుగుపెట్టి. ఎవరికి దండం పెట్టుకుంటా అండి? మనమైనా బయటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? మనకి ఇష్టమైనటువంటి దేవతకు దండం పెట్టుకుని అప్పుడు మనం బయటికి వెళ్తాం. ఇక్కడ కూడా ఇష్టదేవతకు దండం పెట్టి గనిలోనికి నువ్వు అడుగుపెట్టి. గని అంటే తెలుసు కదండి, కూలీలు పనిచేసేటువంటి రాళ్ళు, రప్పలు, బొగ్గులు ఇలాంటి గనుల్లోకి దిగి తవ్వుతూ ఉంటారనమాట వాళ్ళు అదనమాట. అడుగు బెట్టి, బెట్టి అంటే పెట్టి, టీ టీ. ఇది ఇచ్చాడనుకోండి, ఏ అలంకారానికి ఉదాహరణ? ఏ అలంకారానికి ఉదాహరణ అండి? అంత్యానుప్రాసానికి ఉదాహరణ అనమాట. అలాగే పాలకోవా తీసుకోవా ఏ అలంకారానికి ఉదాహరణ? అంత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. అర్థమైంది కదండి? అంత్య అంటే చివర, ప్రాసను కలిగి ఉండేటువంటిది. హల్లు, హల్లు వినసొంపుగా చక్కగా ప్రాసగా వస్తుంది. అంత్యానుప్రాస అలంకారం ఇది. అర్థమైంది కదండి? బిడ్స్ ఎలా అడిగినా చక్కగా ఈజీ అనమాట అండి. అంత మనకి నిర్వచనం రాయమని అనుకోండి, పదాల, పాదాల, వాక్యాల, చరణాల చివరిలో అక్షరాలు పునరుక్తం అయ్యేటువంటి దానికే అంత్యానుప్రాస అలంకారం అంటారు. అర్థమైంది కదండి? ఉదాహరణలు చూసి ఇంకా మిగతా ఉదాహరణలు కూడా చక్కటి ఉదాహరణలు ఇస్తూ ఉంటాడు. గుడి గంటలు, బడి గంటలు, గుడి గంటలు, బడి గంటలు. అప్పుడు ఏ అలంకారం ఏందండి? అంత్యానుప్రాస అలంకారం. ఇలాగా చక్కగా మీరు అవగాహన చేసుకుని జవాబు పెట్టచ్చు. దాని తర్వాత ఐదోది యమకాలంకారం. ఈ యమకాలంకారం ఎలా వస్తుంది ఏమిటి? పదాలు తిరిగి తిరిగి వస్తూ, అంటే మనం ఉపయోగించేటువంటి పదాలు తిరిగి తిరిగి వస్తాయండి. అందులో ఏమిటి అర్ధభేదం ఉంటుంది. అర్ధ అంటే మీకు వెంటనే ఒక అలంకారం గుర్తుకు రావాలండి. ఏమిటనమాట? లాటానుప్రాస. లాటానుప్రాసలో అర్థంలో భేదం ఉండదు, కానీ తాత్పర్యంలో భేదం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమిటండి? అర్ధభేదం ఉంటుంది. ఏముంటుందన్నమాట? అర్ధభేదం ఉంటుంది. అటువంటి అర్ధభేదం కలిగినటువంటి అలంకారమే ఏ అలంకారము? యమకాలంకారము. యమకాలంకారం ఏ విధంగా వస్తుందండి? పదాలు తిరిగి తిరిగి వస్తాయి. పదాలు అంటే తెలుసు కదండి, 2 అక్షరాల పదాలు కావచ్చు, 3 అక్షరాల పదాలు కావచ్చు, 4 అక్షరాల పదాలు కావచ్చు, 5 అక్షరాలు కావచ్చు. కాబట్టి అటువంటి పదాలు తిరిగి తిరిగి వస్తూ, అంటే మరలా మరలా వస్తూ అర్ధభేదం ఉంటే, అర్థంలో భేదం కనుక ఉంటే, అంటే అర్థంలో కనుక తేడా కనుక ఉంటే అది యమకాలంకారం. అది ఏ అలంకారం అనమాట అండి? యమకాలంకారం. యమకాలంకారం చూడండి, పదాల విరుపు వల్ల అర్ధభేదం సృష్టించడం దీని ప్రత్యేకత. పదాల విరుపు, విరుపు అంటే ఒక పదం తర్వాత మరొక పదం కింద విరవబడుతుంది, అంటే తర్వాత వస్తుంది. అప్పుడు ఆ పదానికి అర్థం అనేటువంటిది తేడా మనం సృష్టించబడుతుంది. ఆ అర్థం అనేటువంటిది తేడా అనేటువంటిది రావటం జరుగుతుందండి. అటువంటి ప్రత్యేకత కలిగినటువంటి అలంకారం ఏ అలంకారం అనమాట అండి? యమకాలంకారం. అంటే ఇప్పుడు చూడండి, పదాల విరుపు వల్ల అర్ధభేదం సృష్టించడం దీని ప్రత్యేకత.
ఏ అలంకారం? యమకాలంకారం. యమకాలంకారంలో ప్రత్యేకత ఏమిటి? పదాల విరుపు వల్ల అర్ధభేదం సృష్టించడం ప్రత్యేకత. చూసారండి, తిరగేసి బోర్లేసి ఏదైనా సరే దాంట్లోనే జవాబు ఉంటుంది. అయితే ఉదాహరణ చూద్దామండి. లేమ ధనుజుల గెలవగా లేమ నీవేళ కడిగి లేచితివిటురా, అదనమాట అండి. ఇక్కడ లేమ లేమ అనేటువంటిది రెండు అక్షరాల పదంతో కనపడుతుంది. లేమ అంటే స్త్రీ అని అర్థం అండి. చూడండి, ధనుజుల గెలవగా, లేమా అంటే ధనుజులను గెలవలేమా అనేటువంటి దాంట్లో లేమా అంటే గెలవజాలమా, అంటే గెలవనవచ్చు గెలవకపోవచ్చు. కాబట్టి గెలవజాలమా అని ఇచ్చాడని, అంటే మనం గెలిస్తే గెలుస్తాము, లేకపోతే ఓడిపోతే ఓడిపోతాం అని అర్థం కూడా వస్తుంది మనకి. ఇక్కడ ఈ లేమా లేమా అనేటువంటి రెండింటిది, ఒకటి లేమా స్త్రీ అని అర్థం వచ్చింది, మరొక లేమా ఏటి గెలవజాలమా అంటే గెలుస్తామనే అర్థం చెప్తామండి, గెలవమని అర్థం రాదండి ఇక్కడ. గెలవజాలమా అంటే గెలుస్తాము అని అర్థం వస్తుంది. అర్థమైందా అండి? లేమా లేమా అనేటువంటి దానికి అదే లేమా అంటే స్త్రీ అని అర్థం అనమాట అండి. లేమా అంటే స్త్రీ అని అర్థం. ఇక రెండో ఉదాహరణ చూడండి. పారజూచిన పరసేన, పారజూచిన పరసేన అంటే పారజూచు, పారజూచు, పారజూచిన పరసేన పారజూచు. ఇక్కడ దాకా రెండు వాక్యాల వాక్యం అన్నమాట. అంటే ఇక్కడ మొదటి పారజూచు అంటే పారజూచి అని కూడా చెప్పచ్చు, పారజూచు అనేటువంటిది కూడా రాయొచ్చండి. తేరపారి చూడటం. మొదటి పారజూచిన అనేటువంటి దాంట్లో అర్థం ఏమిటండి? తేరపారి చూడటం. తేరపారి చూడటం అంటే అర్థం ఏమిటండి? పైనుంచి కింద దాకా చూసాను దానిని తేరపారి చూస్తున్నాడు రా అంటూ ఉంటారనమాట అండి. అది తేరపారి. మరి రెండో దాంట్లో పారజూచు అంటే పారిపోవడం. పారజూచు అంటే పారిపోవడం, అంటే తప్పించుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయటం. పారజూచు అంటే పారిపోవడం అంటే అంతే కదండి. పారిపోవడం అంటే ఏమిటి? తప్పించుకోవడం అన్నమాట, పారిపోవడానికి అదనమాట. కాబట్టి ఇక్కడ పారజూచిన పరసేన పారజూచు అదనమాట అండి. రెండో కింద వాక్యంలోకి వస్తుంది పారజూచు, పులి స్టాప్ అయింది. పారజూచిన పరసేన. పరసేన అంటే ఏమిటండి? ఇతరుల యొక్క సేన, సైన్యము. ఇతరుల యొక్క సైన్యం, ఇతరుల యొక్క సైన్యం ఏం చూస్తోందిటండి? పారిపోవడానికి చూస్తోంది, పారిపోవడానికి చూస్తుంది. అది పారజూచిన పరసేన పారజూచు. పారజూచు అంటే తెరపారి చూడటం.
పారజూచు అంటే పారిపోవడం, అంటే తేరపారి చూసినటువంటి పరసేన పారిపోవడానికి ప్రయత్నిస్తోంది అని దీని యొక్క అర్థం అన్నమాట అండి. అర్థమైంది కదండి. యమకాలంకారం కూడా చాలా సులువుగానే ఉంటుంది. పదాలు తిరిగి తిరిగి వస్తూ ఉంటుంది. అర్థంలో భేదం ఉంటే అది యమకాలంకారం అయిపోతుందండి. అంటే ఇక్కడ పదాల విరుపు అనేటువంటిది ఉంటుందండి. ఆ విరుపు వల్ల అర్ధభేదం సృష్టించడం జరుగుతుందన్నమాట అండి. అంటే సృష్టించుట అంటే ఏమిటండి? తయారు చేయుట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ను మనం ఒక బొమ్మని సృష్టించాము అని అనుకోండి, ఆ బొమ్మని తయారు చేయటం. బ్రహ్మదేవుడు మనుషులను సృష్టించారు అంతే కదండి. మట్టి బొమ్మను చేసి ఆడిస్తున్నాడు అట్లాగనమాట. కాబట్టి మనము యమకాలంకారంలో పదాలు అనేటువంటి తిరిగి తిరిగి వస్తుంది. ఆ పదాలకి అర్ధభేదం ఉంటుంది. ఆ అర్ధభేదంలో పదాల విరుపు అనేటువంటిది వల్ల అర్ధభేదంలో ఒక భేదం అనేటువంటిది, అంటే ఒక తేడా అనేటువంటిది వినసొంపుగా ఉండేటువంటిది సృష్టించడం జరుగుతుందండి. చూడండి, లేమా లేమా అని ఇచ్చాడు అంటే లేమా అంటే స్త్రీ అని అర్థం వచ్చేసింది. లేమా అంటే గెలవ, లేమా అంటే గెలుస్తామని అర్థం వస్తుంది. గెలవజాలమా గెలుస్తాము అని అర్థం కూడా వస్తుంది. అలాగే పారజూచిన పరసేన అంటే తెరపారి చూడటం అనేది వచ్చిందండి. పారజూచు అంటే పారిపోవడానికి ప్రయత్నం చేస్తోంది, పారిపోవడం అని చెప్పి అర్థం వచ్చింది. కాబట్టి ఇది యమకాలంకారం అండి. ఇక మన ఆరో అలంకారం ఏమిటంటే అండి, ముక్త పద గ్రస్తము అనే అలంకారాన్ని తెలుసుకుంటామండి. మరండి ఇక్కడ దాకా 5 అలంకారాలు తెలుసుకోవటం జరిగిందండి శబ్దాలంకారంలోను. ఇంకా ఆఖరిది ముక్తపదగ్రస్తము అనేటువంటిది అర్ధ అలంకారంలో చెప్పటం జరుగుతుందండి. ముక్తపదగ్రస్తాన్ని వివరించేసిన తర్వాత అర్ధ అలంకారం ఎలా వస్తుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందామండి. ఇక మరి ఉంటానండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. బాయ్ బాయ్. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.